ఒక సైనిక దళంలో చురుకైన సేవాభావం గల యువకుడు ఒకడుండేవాడు. అతడు తల్లిదండ్రులకు చెప్పకుండా సైనిక దళంలో చేరాడు. కానీ సైనిక దళంలో అందరికంటే కష్టపడి పనిచేసి ఆఫీసర్స్ను మెప్పించగలిగాడు. పనిలోనే నిరంతరము నిమగ్నుడైనందున అతనికి ఇంటి సంగతి గుర్తుకు రాలేదు. కొంతకాలమైన తర్వాత యుద్ధం తాత్కాలికంగా నిలిచిపోవటం చేత సైనికులు ఎవరికీ పని లేకుండా పోయింది. ఆ యువకునికి పని లేకపోవటం చేత ఏవో ఆలోచనలు కలవరపెట్టాయి. ఒక చెట్టు కింద కూర్చొని నా తల్లిదండ్రులు ఎలా ఉన్నారో, నా సోదరి తమ్ముడు ఎట్లా ఉన్నారో, నేను కనపడటం లేదని ఎంత విచారిస్తున్నారో అని చింతిస్తూ ఉన్నాడు. ప్రతిదినము అతనికి తెలియకుండానే ఇంటిని గురించిన ఆలోచనలు మనస్సులో చెలరేగి అతనిని కలవరపెట్టడం మొదలుపెట్టాయి. ఆఫీసర్ ఆ యువకునిలో వచ్చిన మార్పును గుర్తించాడు. అతని పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. ఒకరోజు అతనిని పిలిచి, ఈ స్థలంలో నాలుగు అడుగులు అటు నాలుగు అడుగులు ఇటు గుర్తు పెట్టుకొని ఒక గొయ్యి త్రవ్వు అన్నాడు. ఆ యువకుడు అలాగే ఒక పార తీసుకొని కొంతసేపట్లో ఆ పనిని పూర్తి చేశాడు. ఆఫీసర్కు చెప్పాడు. అతను టైం చూశాడు. యువకునికి విశ్రమించటానికి ఇంకా రెండు గంటల వ్యవధి ఉందని తెలుసుకున్నాడు. నాయనా, త్రొవ్విన మట్టినంతా మరలా ఆ గుంటలో వేసేయి అన్నాడు. ఆ సైనికుడు అలాగే చేశాడు. సుమారు ఐదు గంటల కాలము శ్రమించి పనిచేయటం వలన అలసిపోయాడు. కానీ ఉత్సాహంగా ఉన్నాడు. ఆ రాత్రి బాగా నిద్రపోయాడు, ఎటువంటి ఆలోచనలు లేకుండా. మరునాడు ఆఫీసర్ అతనిని పిలిచి, నిన్న నీవు పనిచేస్తున్నంతసేపు ఏమైనా ఆలోచిస్తున్నావా? రాత్రి బాగా నిద్ర పట్టిందా అని అడిగాడు. ఆ సైనికుడు, లేదు సార్, నిన్న పూర్తిగా నాకు ఎటువంటి ఆలోచనలు రాలేదు అన్నాడు. దానికి ఆఫీసర్, చూసావా, పనిలేని వానికే అనవసరమైన ఆలోచనలు, ఆందోళనలు. కావున ఎప్పుడూ ఏదో ఒక పని మీద నీ మనస్సును లగ్నం చెయ్యి అని హెచ్చరించాడు.